యుద్ధ ప్రాతిపాదికన గండ్లు పూడ్చండి. అధికారులకు ఎమ్మెల్యే వసంత ఆదేశాలు. దెబ్బతిన్న రహదారి పరిశీలన. ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు చిననందిగామ ఆకస్మిక వరదలు, బుడమేరు వాగులు ఉప్పొంగిన కారణంగా జీకొండూరు మండలంలోని 35 చెరువులకు గండ్లు పడ్డాయని, వాటిని పకడ్బందీగా పూడ్చివేసేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ అధికారులను ఆదేశించారు.
పైన ఏమీ లేదండి.
ఆ!
మా ఊరు అవతల బుడమేరు ఉంటుందండి.
ఆ!
ఆ రెండు వచ్చి ఇక్కడ కలిపియండి, మాది కలిసి ఎల్లలేరు కాడికి వెళ్తాయి.
ఆ! ఆ!
అది 1 కిలోమీటర్ కొట్టేసింది.
హ్మ్.
ఏది బుడమేరు పోర్లు గట్రా.
హ్మ్.
ఇకపోతే ఇది రోడ్డు, ఇది పోతే ఇది చెరువులు ఇవ్వండి.
హ్మ్.
మాకు 2 ట్యాంకులు అండి, 8 కళ్ళు అండి మొత్తం.
హ్మ్.
ఫస్ట్ కండి ఇదండి, పెద్ద చెరువు ఇది.
ఈ ఈ ఈ ఈ పెద్ద చెరువు అండి ఇది? ఇది ఎన్ని ఎకరాలు?
ఇది 140 ఎకరాలండి, 140.
130, 140.
ఆఖరి చెరువు 90 ఎకరాలండి.
హ్మ్.
33 మీటర్లు, 30 మీటర్లు, 7 మీటర్లు.
దీనికి ఎన్ని పడ్డాయి?
దీని 8 కళ్ళు అండి. 1, 2, 2, 2, 8 కళ్ళు అండి 2 చెరువుల మీద.
హ్మ్. 8 ఒక్కదానికే. హ్మ్.
2, 3,
థర్డ్దే మూడు చోట్ల పడింది.
3, 4 అండి.
హ్మ్. హ్మ్.
తరుణంలోనే 2 వచ్చినాయి అండి. 4, ఇది 5 అండి.
6 నుండి ఆడే.
ఇది 5 అండి, 5.
హ్మ్. వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు కూడా.
ఇది మరల చెరువు వచ్చారు, నిన్నే వచ్చి వెళ్ళారండి.
హ్మ్.
వాళ్ళు అడిగితే అన్నారు ఎమ్మెల్యే గారితో ఒక మాట చేయించండి అన్నారు. మీ పెద్దది చాలా వరకు ఉంది ఇది, మేము ఒక ఎమ్మెల్యే గారితో మీరు మాట్లాడి ఒక మాట చేయించండి మాకు.
హ్మ్. అహా! అట కాదు సార్. ఇప్పుడు మీకు ఈ మట్టి అంతా దొరుకుద్దా నింపను?
మేము ఏడోసారి తండాలు పడతామండి.
అంటే మీకు.